కీర్తన అరవై మూడు ఒకటి తొందరగా ఎందుకు దావీదును దేవుడు కోరుకున్నాడు వాట్ ఆర్ ద క్వాలిటీస్ వేకువని నిన్ను వెదుకుతుంది ఎందుకు దేవుడు దావీదును కోరుకున్నాడు అంటే ఇరవై మూడు అరవై మూడవ కీర్తన కూడా దావీదు రచించిందే గొర్రెలు కాచుకుంటూ అరణ్యంలో ఎండిపోతూ ఇటువంటి దావీదు ఏం చేసినాడు ఉదయకాలం లేచి ఏం చేసినాడు లేచి లేచి మనం రాత్రంతా సెల్ ఫోన్ డెడ్ అయిపోయి ఉంటుంది వాట్సాప్ లో ఎన్ని మెసేజ్లు వచ్చినాయో ఫేస్బుక్ లో ఎంత మంది లైక్ కొట్టినారో ట్విట్టర్ లో ఎంతమంది ఉన్నారో ఇన్స్టాగ్రామ్ లో ఉమ్మా అని చెప్పి పెట్టేసి డబక్క మంది మనకి అంతే అవునా కాదా లేచి ఏం గుర్తొస్తుంది దావీదికి ఏం గుర్తుంది అనొచ్చు ఆ గారు స్మార్ట్ ఫోన్ స్వీట్ గా లేదన్నా మాకు ఈరోజు స్మార్ట్ ఫోన్ ఉంది దావీదు కూడా మన లాంటి దావీదు మనలాంటి శరీరం కలిగిన వాడే కోరికలు ఉన్నాయి అన్నిటిని పక్కన పెట్టేసినాడు వేకుని లేచి రాజుగా ఉండకూడండి మహారాజుగా ఉండి దావీదు నలభై సంవత్సరములు దేవుని ప్రజలను పరిపాలన చేసినాడు ముప్పై మూడున్నర సంవత్సరములను ఎరుషిను ఆధారం చేసుకుని పరిపాలన చేసినాడు రిమైనింగ్ సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ హెబ్రో ను కేంద్రంగా చేసుకుని పరిపాలన చేసినాడు వెరసి నలభై సంవత్సరములను దేవుని ప్రజలను పరిపాలన చేసినాడు మహారాజుగా ఉన్నాడు ఎరుసలేములో ఎబ్రోన్లో అటువంటి రాజు అటువంటి బరువు బాధ్యత కలిగిన వాడు వేకు లేచి దేవుని వెతుక్కుంటూ పోయినాడు అండి ఈరోజు వేకుని లేచి ఎంతమంది బైబిల్ చదివినారు వేకు లేచి దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఎంతమంది మాట్లాడినారు ప్రార్థనలో ఈనాడు వెరీ బిజీ విత్ అవర్ ఓన్ వర్క్స్ సొంత పనుల నిమగ్నం అయిపోయినా విఆర్ వెరీ బిజీ ఎవరొస్తుంది ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు బిజీ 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 ఇప్పుడు వాడు ఏం చేసినాడు స్మార్ట్ ఫోన్ తీసుకొచ్చి స్వీట్గా మన చేతిలో పెట్టేసినాడు అంతా ఫ్రీ జియో ఫ్రీ బై వన్ గెట్ వన్ ఫ్రీ ఇప్పుడు ఏం మీరు చెల్లించే అవసరం లే మీరు ఇప్పుడు తీసుకుపోండి స్మార్ట్ ఫోన్ వాయిదాల పద్ధతిలో చెల్లించండి కార్డు గోకండి తర్వాత మీ వీపు నేను గోకుతా అంటాడు వాడు తీసుకొచ్చి మొత్తం గీకడం పెట్టుకోడు తర్వాత చెల్లించుకోకండి వాళ్ళు వచ్చి తలుపు తట్టి మనల్ని తీసుకొని పోతాడు క్రెడిట్ కార్డు డెబిట్ కార్డులు ఎన్నో ఈజీ మెథడ్స్ అన్ని తీసుకొచ్చి వాడు బారు బారుంటే పడతకు ఫ్రీ అంట బై వన్ గెట్ వన్ ఫ్రీ ఆఫర్ ఇప్పుడు ఇంటర్నెట్ ఏంది లైఫ్ టైం ఫ్రీ టూ జీబీ కావాలన్నా తీసుకో తక్కువ ధరకే ఫాస్ట్ ఫాస్ట్ ర్యామ్ ఫాస్ట్ అంత ఫాస్ట్ ఫాస్ట్ అట్లా అంటాను టక్కమని వచ్చేస్తారు ఎంత ఫాస్ట్ అయిపోయిందంటే అంత ఫాస్ట్ వాడంతా మొత్తం అంతా అరచేతులో పెట్టేసినాడు వాడు ఏం చేసినాడు మలాకులు అంటాడు కదా వగ్గి వాడు ఎక్కడ పెట్టుకున్నాడు వలలో వేసేసుకున్నాడు వలలో వేసేసుకున్నాడు ఒకటి పదిహేను చదవండి ఎక్కడ పెట్టేసాడు ఎక్కడుంది అన్నమాట ఎందులో ఉంది మలాకియా మలాకి కాదు ఉరివగ్గి హక్కు కదా చదవండి సిస్టర్ హబ్బకుకు ఒకటి పదిహేను వాడు గాలం వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు ఉరులు వగ్గి చిక్కించుకొనిచున్నాడు వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేస్తా ఉన్నాడు సైతానాడు వలలో వేసేసినాడు వలంటే ఇంగ్లీష్ ఏంటి ఇంటర్నెట్ లో పడేసినాడు వాడు బాలుడు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్న వారందరికీ సెల్ ఫోన్లు ఇచ్చేసి స్మార్ట్ ఫోన్లు ఇచ్చేసి ఇంటర్నెట్ ఇచ్చేసి వలలు వేసేసి గుచ్చి ఇప్పుడు గంతులు వేసి సంతోషం ఉండండి సమయం అయిపోతా ఉన్నా దేవుడు మందిరానికి పది గంటలకు రండి పది గంటలకు రండి అని అనౌన్స్మెంట్ ఉంటుంది పదిన్నర అయితా ఉన్నా కూడా ఫోన్లలో ఉంటాం ఏం ఫోన్ వాళ్ళకి ఏం పనిలా పాటలే ముచ్చటకు మూడు పాటలు పాడతారు పదిన్నరకు పోయినా కూడా మనకేం అక్కడ ఆబ్సెంట్ అయ్యారు అంత బిజీ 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 వాడు వలలేసేసి ఇంటర్నెట్ లో పడేసినాడు అందరినీ గుచ్చి లాగి తన చేతిలో పెట్టేసుకున్నాడు సెల్ ఫోన్ ఉండడం తప్పు కాదు కమ్యూనికేషన్ ఇస్ మోస్ట్ మ్యాండటరీ అర్జెంట్ అది మనకు అవసరం సెల్ ఫోన్ ఉండడం తప్పు కాదు ఉండాలి దాన్ని ఎందుకు వాడుతున్నాం అది ఇంపార్టెంట్ దేని కొరకే సెల్ ఫోన్ మన దగ్గర ఉంది ఎంతసేపు ఉదయకారం లేచి దేవుని దగ్గరికి వెళ్ళావా దావిదు వేకునే లేచి ఆయన వెతుక్కుంటూ ఆయన పాదముల దగ్గరికి వెళ్ళినాడు రాత్రంతా కాపాడినాడు దేవుడు నిన్ను నువ్వు పడుకొని నువ్వు పడుకొని దండిగా తిని ఫుల్గా గురక పెట్టి పడుకుంటే నీ చుట్టూ నీ బెడ్ చుట్టూ ఆయన కాపలా ఉంటాడు నీకు దోమ వాళ్ళకోకుండా కాపాడుతాడు నువ్వు స్కూటర్ నడుపుకుంటూ పోతుంటే నీ వెనక పరిగెత్తుకుంటూ వస్తాడు నూట ఇరవై ఒకటి క్రితం నాలుగో వచ్చి ఇస్రాయల్ ను కాపాడువాడు కునకడు నిద్రపోడు నువ్వు కారు నడుపుకుంటూ వచ్చి ఆయన పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు ఎంతమంది నువ్వు స్కూటర్ నడుపుతుంటే అటువైపు స్కూటర్లు వచ్చి రక్త పొడుగులు యాక్సిడెంట్ అయిపోయినప్పుడు గుయ్యి గుయ్యి గుయ్యని అని జీరో ఎయిట్ వెళ్తుని నువ్వు ఎంతమంది ఎన్నిసార్లు స్కోటర్ని నీకు చిన్న గాయం కాలేదే నిన్ను కాపాడే విషయంలో ఆయనకి ఇంత శ్రద్ధ ఉంది ఉదయాన్ని లేచినావు రాత్రి పడుకున్న ఉదీకం లేచి నీ జీవితం మరొక నూతన దినాన్ని ఆయన అతికించినాడు తెగిపోలే ఈ డెబ్బై మూడవ గణతంత్ర దినోత్సవాన్ని చూడకోకుండా భారతదేశంలో ఎంతో మంది సమాధురానికి వెళ్ళినారు కాల ఈ రోజు నువ్వు బ్రతికి పట్టకట్టినా అంటే ఏంటి విలాపవాక్యములు మూడు ఇరవై మూడులో ఆయన ఎంత నమ్మదగిన వాడు ఆయన కృపా వాచ్యత మనల నూతనంగా పురుతున్న కారణాన్ని బట్టి మనం లయం కాకుండా నిర్మలము కాకుండా ఆయన బలిష్టమైన బావు కింద భద్రపరచబడిన

నీకు కాపలా ఉన్నాడు ఉదయ కారణం లేచినాడు లేచిన వెంటనే ఆయన దగ్గరికి పోయినావా అని ఆయనతో మాట్లాడినావా ఒక అధ్యాయం చదివినావా ఆయనను కీర్తించినావా కొనియాడినావా గణపరిచినావా మురుక్కినావా నమస్కరించినావా ఆయనతో మాట్లాడినావా దేవునితో మాట్లాడుకోకుండా దేవుని వాక్యాన్ని చదువుకోకుండా బైబిల్ పట్టుకోకుండా ఎన్నిసార్లు సెల్ ఫోన్ పట్టుకున్నావు ఉదయ కాలంలో లేచి దేవునితో మాట్లాడుకోకుండా ఎన్నిసార్లు ఉదయ కాలంలో నీ ఫ్రెండ్స్ తో నీకు ఇది న్యాయంగా ఉందా ఇది నీకు ధర్మమేనా నిన్ను సృష్టించినవాడు నేను రక్షించిన వాడు రాత్రంతా కాపాడ ఉదయకాలం లేచి అని ఒక్క చిన్న మాట థ్యాంక్స్ చెప్పలేకపోయినా దావీదుని దేవుడు ఎందుకు కొన్నాడో తెలుసా ఎందుకు ఎందుకు కొన్నాడో తెలుసా ఏంటి కారణం పాపే నిరిగినాడు ఏంటి కారణం తల్లిదండ్రులకు విధేయుడు ఏంటి కారణం వేకువనే వేకువని ఏం చేసినాడు ఆయనను వెతుక్కుంటూ ఆయన పాదసన్నిధికి వెళ్ళినాడు ఆయనతో మాట్లాడినాడు ఆయనను కీర్తించుకునే అడినాడు కీర్తన రాసినాడు తావీదు నేను కోరుకున్నవాడు ఇతడే